ఇప్పుడు వెళ్ళి బ్యాంక్ లో పనిచేస్తారు బ్యాంక్ లో వచ్చడానికి ఇంజనీరింగ్ ఎందుకు కూడా ఆడు కాలేజ్ అయ్యాడని ఆడు సెట్ అయినా బట్ట బట్టతలుడైనా ఆ బట్టలు రెండు మీ నాళ్ళ కవర్ అని అల్లుని చేసుకుంటారు ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లాంటినీ ప్రాఫిట్ ఆ లాస్ అని ఒక బిజినెస్ లానే చూస్తారు ఆడికి సంబంధించినంత వరకు యువర్ జస్ట్ ప్రాఫిట్ అంతే ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కూతురు కట్టం బాగా ఇస్తారు డాక్టర్ అవబోతున్నావు నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు

It is 4 lakhs, Riya! 4 lakhs! 4, four lakhs! The watch I bought 400 rupees, sir. But it is showing the same time. Shut up! Okay, I How can you be so careless, Riya? This this careless attitude is just disgusting. That was a limited edition watch. You just lost it. Are you boasting that you have got a good watch? For dinner, go and keep the watch on your grandma's feet. What? What is that look? Crying

వాళ్ళు ఏ బాగుంటండి మీరు వాడి మామమ్ మీద కాడిదని దిక్కిస్తారు టిప్లం ఏంటండి ఇది మళ్ళీ కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తాను అనుకోండి ఇలా గెట్ ఉంటున్నారు అంటున్నారు థ్యాంక్ యూ జగరే ఎందుకు ఇప్పుడు అలా విసుగుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్వే లేదండి వచ్చే మీ మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే లల రీ రికార్డింగ్ అనిపిస్తుంది అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమాములు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగ జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే గాడిదని కాదు హలో యా వాట్ నేను ఇప్పుడే వస్తున్నాను వస్తున్నాను హలో ఆగండి మీరు మెడికల్ ఉండండి కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ ఓ పేషెంట్ సీరియస్గా ఉన్నారు ఒకసారి ఏంటండి ఇది సొంత పక్క ప్రతికారాల కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడటమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ ఒక్క రెండు చెప్తారు కదా ఎలాగో డాక్టర్ ఏక ఓ పదవని చంపుతారు సారీ రిపేర్ రండి నాకు పెళ్ళిలో నాన్న నా ఎంగేజ్మెంట్ నీ వల్ల మా నాన్న ఆన్ టాక్సీ దేవడానికి వెళ్ళాడయ్యా అంబులెన్స్కి ఫోన్ చేసి రెండు గంటలైంది ఇంతవరకు రాలేదు పిజ్జా కూడా అరగంటలో వచ్చేస్తుంది ఏం ఊరయ్యా ఇది ఇమీడియట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయాల మా నాన్న స్కూటర్ మీద తీసుకొస్తావా ఫ్లైట్ దొరకలేదు అందుకనే చటకరంగా ఉందా ఎక్కడరా మా నాన్న వెళ్ళి డాక్టర్లు ఇట్ వాస్ క్లోజ్ కాల్ రియా కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయేట మంచిదేది అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికేరు గివ్ యూ కాల్ ఇన్ కేసు ఫ్రెండ్స్ థ్యాంక్స్ చెప్తారా సరే బల్దేరండి రేపు మీకు ఎగ్జామ్ అంది కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా కానీ నాన్న ఒక్కరే పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం ఏం కంగారు చాలా భయపడిపోయాను రా ఏం కాదు అదే సోరీ అదే సోరీ వెళ్ళి వెళ్ళి మీ నాన్న కేక స్కూటీ కాదు ఇది ఓ ప్రాణాన్ని కాపాడేసింది దీని రేటెంతో

అది మా అమ్మ వచనే నీకెలా తెలుసు అదే నీ అక్క పెళ్లిలో టాప్ బాటమ్ ట్రెండిగ డ్రెస్ అయ్యావు వాచ్ మాత్రం పాతది పెట్టున్నా ఐ జస్ట్ గెస్డ్ ఇట్ ఆరోజు నీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా అవును మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా అవును ఎలా చెప్తున్నావు మీ నాన్న ఫేస్ చూసాం కదా రిమెంబర్ లైఫ్ ఇస్ అ రేస్ రన్ రన్ బీటకం పడికెళ్తాండి లేదంటే వెనకాల వాడితో కేసు ముందరికి వెళ్ళిపోతాడు పెట్టుకరవా తుమ్మెటిక్ ఎగ్జామ్ ఎనిమిది నైంది పెళ్ళండి అదేంటిరియా ఈ పరిస్థితుల్లో ఓవర్గా సీన్ చేయద్దు నేనున్నాను డాక్టర్లు ఉన్నారు మూడు గంటల్లో ఏమీ కాదు స్కూడింగ్ తీసుకెళ్ళండి లేట్ ఇలా సడన్ గా మంచిదనం అయిపోయి మాకు హెల్ప్ చేస్తే డౌట్ రాదా కొంచెం స్లోగా స్టడీ స్టడీగా మిగతా అది ఎగ్జామ్ పేపర్ రాయి టైం అయింది టైం వర్కౌట్ అయినట్టుంది బాగా గో పోరా రే हेलो हलो मिनट्स सर నేను హాఫ్ అవర్ లేట్ గానే స్టార్ట్ చేశాను కదా సార్ సార్ బామ్మ చనిపోయింది సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వమని అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నంబర్ అడిగినట్టు చిరాగ్గా చేశాడు ఆయన రోల్ నంబర్స్ బట్టి పేపర్స్ సర్దుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు ఆ గ్యాప్ లో మేము ఎగ్జామ్ రాస్తాం థ్యాంక్ యూ సార్ టూ లేట్ నో వే టు సార్ సార్ ప్లీజ్ సార్ నథింగ్ డు ఇట్ నే ఆరో తెలుసా మీకు నువ్వు సీఎం మనవడవైనా తీసుకునే ప్రసక్తే లేదు అడిగిన దానికి సమాధానం చెప్పండి మా పేరు తెలుసా మా రోల్ నెంబర్ తెలుసా మీకు తెలీదు ఏం చేస్తావు మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్ళతో డీల్ మాట్లాడుతున్నారు నేను మీ అందరికి రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను నాకు డిస్టెన్షన్ ఏమని అడగడం లేదు పాస్ చేస్తే చాలు రేపు లాస్ట్ నుంచి చూడరా నీ లాస్ట్ లాస్ట్లో నీ పేరు సెకండ్ లాస్ట్ పానీ లేదురా చాలా బెంగ వచ్చేసింది మేము లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు ఎవరి వల్ల పాస్ అయ్యాము పాడు ఫెయిల్ అయినందుకు

ఆ రోజే ఒక విషయం అర్థమైంది ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం